సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నాయుడు శ్రీనివాసరావు అండి. మాది మాది వెలగపూడి గ్రామేనండి.
ఎక్కడ సార్ మీది?
నేను ఈ రాజధానిలో పూలింగ్కి ఇచ్చిన ఒక రైతునండి నేను కూడా.
సార్ ఏంటి సార్ మరి మీ వెలగపూడి గ్రామంలోనే దాదాపు ఇరవై ఐదు వేల చదరపు గజాల భూమిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేశారు. తన ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా సన్నాహాలు కూడా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా?
ఆయన గత ఐదేళ్ళు అనకూడదు సన్నాసులు ఉన్నారు కదా, రోజా కానీ వాళ్ళ ప్యాక్ టీం, ఆ సన్నాసులు మొత్తం ఏమన్నారు, మా జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడే కట్టుకున్నాడు, రాజధాని ఆడిబాదు అని ప్రజలను నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి ఐదేళ్ళు ఏం చేశారు మీరు అందరూ చూశారు, మేము చూసాం. అందుకనే ఆయన ఇది ప్రజా రాజధాని, నేను ప్రజల ప మధ్యలోనే ఉండాలి అని మా ఊరు రైతులేనండి ఆ భూమి అది మా మా మాకు ఎలా ప్లాట్లు ఇచ్చారో అలానే మా ఊరు రైతు పెద్ద రైతు అంటే వాళ్ళు ఫ్యామిలీ దాదాపు యాభై ఆరు ఎకరం ఉందండి వాళ్ళకి. వాళ్ళు రెండు పెద్ద బిట్లు ఇచ్చుకున్నారు. ఆ దాంట్లో ఇంకా రెండు మూడు సార్ల నాలుగు మూడు సార్ల బిట్లు ఇస్తే ఆయన సర్వే చేసుకున్న సిద్ధాంతి పరంగా ఈ బిట్టు బాగుంటుందంటే తీసుకోమని చెప్పారండి.
ఓకేనా?
చెప్తే ఆయన ఆ రైతులు అండర్స్టాండింగ్ మీద వాళ్ళకి వీళ్ళకి అంటే ఆయన ఊరికేం తీసుకోలేదండి డబ్బులు.
అవును.
మే నేను కొనుక్కున్నా నువ్వు కొనుక్కున్నా ఎలా కొనుక్కున్నా ఉంటామో అలాగా ఫుల్ పేమెంట్ చెల్లించి
ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం
మార్కెట్ మీద పది రూపాయలు ఎక్కువ ఇచ్చుకొని ఉంటాడని అనుకుంటున్నాను మే నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ అలానే జరిగి ఉంటుంది.
ఓకేనా?
ఇప్పుడు మామూలుగా పదేళ్ళు ఉందనుకోండి, పదకొండేళ్ళు ఆయన ఇచ్చి పది రూపాయలు పెంచే ఇచ్చి కొన్నాడని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే పక్కాగా అది జరిగిందండి.
అవును.
అది ఇల్లు తీసుకొని ఆ ప్లాట్ కొనుక్కొని మా అమరావతి ప్రజల మధ్యలో ఆయన ఆనాడు ఏం చెప్పాడు అలానే చేశాడు. మేము చాలా సంతోషపడుతున్నామండి. ఎందుకంటే ఇది ప్రజా రాజధాని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెబుతున్నాడు. ఇది ప్రజా రాజధాని, ఐదు కోట్ల ఆంధ్రదండి. ఈ అమరావతిని డెవలప్మెంట్ చేస్తాడు, అలానే ఐదు కోట్ల ఆంధ్ర డెవలప్ అవుతారు. అసలు మెయిన్ ముఖ్యం చెప్పాలంటే అండి, ఆయన తీసుకుని ఇప్పుడు ఫస్ట్ ఏ ఆనాడు ఎలాగా చెప్పాడో ఇటు ఆరు జిల్లాలకి ఇటు ఆరు జిల్లాలకి సెంటర్ గుంటూరు జిల్లా అని ఎలా తీసుకున్నాడు, వాటర్ ఎంత బాగుంటుందని. అలానే ఇప్పుడు ఉన్న ఆయన తీసుకున్న పాయింట్ ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి తీసుకున్న ఇరవై ఐదేళ్ళ గజాలు కూడా అండి సెంటర్ పాయింట్ అండి.
అవును.
అది మన అమరావతి సెంటర్ పాయింట్ తీసుకు ఆయన ఏది చెప్పాడో అదే చేస్తున్నాడు.
అవునండి.
రాజధాని ఎట్ ఇప్పుడు ఇంకొక పది పదిహేను రోజుల్లో అన్ని పనులు బిగిన్ అవుతాయని మేము చాలా ఆనందపడుతున్నామండి.
సరే, అంటే ముఖ్యంగా ఇక్కడ మీరు ఏదైతే మీకు ప్లాట్లు కేటాయించారో ఆ ప్లాట్ల మధ్యలోనే చంద్రబాబు నాయుడు గారు భూమిని కొనుక్కోవడం కానీ, రైతుల మధ్యలోనే తన ఇంటిని కూడా నిర్మాణం చేసుకోవాలనే ఆలోచన రావటం కానీ ఎలా అనిపించింది సార్ దీని అంతటి?
చాలా సంతోషం అండి అది. ఎందుకంటే మా వెలగపూడి గ్రామంలో మా మా మధ్య ఆయన ఉండటం, కేర్ ఆఫ్ చంద్రబాబు వెలగపూడి అనే పేరు శాశ్వతంగా నిలిచిపోవటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఆయన చెప్పిందే చేస్తాడు. ఇది యజనున్న నాయకుడు అండి ఆయన. ఇప్పుడు మనం హైదరాబాద్ను చూసాం మనం, అతను ప్రపంచం ఇప్పుడు ఈ దరిద్రులు ఉన్నారండి, వాళ్ళకేం తెలుసండి. అలాగనే ఆయన ప్రపంచ నాయకులు ఆయన దగ్గరకు వచ్చి నమస్కారం పెడతారండి. ఇలాంటి పోయిన మన ఐదు సంవత్సరాలు పేటీఎం బ్యాచ్ చూడండి, వాళ్ళని ఎవరు లెక్క చేస్తారండి? ప్రజలు ఏదో ఒకసారి ఒకసారి అని ఇచ్చారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టారండి. విజన్ నాయకుడు విజన్గానే ఉంటాడండి. ఆ విజన్ తప్పకుండా ఆయన చెప్పిందే చేస్తాడు. అమరావతిని కూడా డెవలప్ చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నామండి మనం. సం ఇది వనరులను సమకూర్చుకుంటున్నాడు. ఇంకొక పదిహేను రోజుల్లో ఒక్కోటి ఒక్కోటి one by one one by వన్గా శంకుస్థాపనలు అవుతాయి, పనులు మొదలవుతాయి. మా మెయిన్ ముఖ్యమండి మా గ్రామంలో మా రెవెన్యూలో మా రైతులది మా వెలగపూడి రైతులది కొనుక్కోవటం మేము చాలా ఆనందపడుతున్నామండి.
సరే, అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఇల్లు కట్టుకోవడం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో కానీ లేకపోతే కంపెనీలు ఆకర్షించే విషయంలో కానీ ఏమన్నా అవకాశం కలిగి ఉంటుందంటారా? అసలు దానికి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఎందుకు ఉంటుందండి, ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఈ దరిద్రులు చెప్పారు కదా, మాట్లాడితే హైదరాబాద్ ఊరుతున్నాడు హైదరాబాద్ ఊరుతున్నాడు, ఆ మాట కూడా మనం అనిపించుకోవడం ఎందుకు? ఇక్కడ అమరావతి మధ్యలో ఉండి అడ్మిషన్ మొత్తం సమకూర్చుకొని ఏంటంటే ఇప్పుడు ఆయన రావాలి పోవాలంటే ఆయనకి పెద్ద ఇబ్బంది కాదండి.
అవునండి.
కానీ ఈ ఎత్తు పొడిచే మాటలకి ఆయన పక్కాగా ప్లాన్తో కట్టుకోవాలంటే ఆయన పది సంవత్సరాలు ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. కానీ రాజధాని నిర్మించి తర్వాత కట్టుకుందామని ఆలోచనతో ఆయన ఆగాడు. కానీ లేకపోతే ఆయన దగ్గర డబ్బులు లేక కాదు.
అవును.
ఆయన హెరిటేజ్ కంపెనీ ఒక్క సంవత్సరం డబ్బుతో ఆయన అట్లాంటి ఇల్లు అట్లాంటి పాతికేల గజాలకి నాలుగు కొంటాడండి. ఎందుకంటే ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు. దాని మీద ప్రళ ఫలం మన మన వ్యవసాయం ఎలా చేసుకుంటామో అలా దాని మీద ఆయన వ్యాపారాల మీద ఆయనకు వస్తాయి, కొంటాడు. కొనగలి దమ్ముంది, కట్టగలి దమ్ముంది. అసలు ఇవన్నిటికీ విజన్ ఉన్న నాయకుడు అండి. ప్రజలకి ముందు సమకూర్చి తర్వాత మనం సమకూర్చుదాం అనుకున్నాడు, అలానే చేసుకుంటు చేస్తున్నాడు. నేను వాడు ఐదు కోట్ల ఆంధ్రులు కూడా అనుకుంటున్నారు.
అంటే ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఇక్కడ తన ఇంటి నిర్మాణాన్ని పూర్తిగా కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్ళడం కానీ, దానికి సంబంధించి సాయిల్ టెస్ట్ కూడా, ఆ శాండ్ కూడా తీసుకెళ్లారు టెస్టింగ్ అని చెప్పేసి కూడా కొన్ని రకాల ఛానల్లో మనం చూస్తూ ఉన్నాం. రెండు సంవత్సరాల్లో తన ఇల్లు నిర్మించుకుంటే ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో ఏ విధంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందంటారు? అసలు అమరావతి ప్రాంతంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అది మా భూములు అనేది నవరత్నాల బండే పంటల భూమి అండి. అలాంటి నవనగరాలు వస్తుందని మా భూమి కూడా పులకించిపోతుందండి. భూమి నిన్నటిదాకా ప్రజలకి నవరత్నాలు పండించి ఇచ్చాను, రేపు రాబోయే రోజు నవనగరాలు వస్తున్నాయి అని భూదేవి తెలుగు పులకించి ఆనందంతో ఉంటుంది. ఆయన రెండు అంటే మన ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం ఒక చిన్న ఇల్లు కట్టాలంటే ఐదారు నెలల మించి వన్ ఇయర్తో పడుతుందండి.
అవునండి.
మరి ఆ పెద్ద ప్రాజెక్ట్ కదా, సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టిద్ది. దాన్ని ఎవరు ఆక్షన్ అంటానికి లేదండి.
అవును.
కంపల్సరీగా మేము ఆయన రెండు సంవత్సరాలు అంటున్నాడు కానీ సంవత్సరంన్నరలో పూర్తి చేస్తాడని మేము అనుకుంటున్నాం. కానీ పక్కాగా ప్లాన్తో ఆయన ప్రజల రాజధాని ప్రజల మధ్యలోనే ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాడు, చేస్తాడు. ఈ ఐదు అమరావతి మాది అనేది ఒక్కది కాదండి, ఐదు కోట్ల ఆంధ్రులది. మేము ఫస్ట్ నుంచి చెప్పేది అదేనండి.
అవునండి.
ఈ ఐదు కోట్ల దీన్ని వచ్చే ఆదాయం ఐదు కోట్ల ఆంధ్రులు తినాలి, అందులో మా భాగం కూడా ఉండాలని కోరుకుంటున్నాను.